మీద నోరు బారేసుకోవడం నోటికొచ్చిన బూతులు తిట్టడం పరుష పదజాలం వాడడం పనికి మాలిన అవాస్తవాలను ప్రచారం చేయడం నిన్న ఆయన మాట్లాడుతుంటే అందరు నవ్వుకుంటూ ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ తల్లి అందరికీ తల్లి లాంటి తెలంగాణ తల్లిని అక్కడ పెట్టుకుందాం కొత్త సెక్రటేరియట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద పెట్టుకున్న సెక్రటేరియట్ అక్కడ తెలంగాణ తల్లిని పెడదాం అందరి తల్లిని అంటే లేదు నేను రాహుల్ గాంధీ వాళ్ళ నాయననే పెడతా అని చెప్పి రాహుల్ గాంధీ గారి తండ్రి గారి ఫోటో తెచ్చి అక్కడ పెట్టినాం తండ్రి గారి విగ్రహం తెచ్చి అక్కడ పెట్టినాం పెట్టడమే కాకుండా ఢిల్లీ మెప్పు కోసం ఇన్ని రోజులు బూతులు తిట్టిండు కదా సోనియా గాంధీ గారిని బలిదేవత అని రాహుల్ గాంధీ గారిని ముద్దపప్ప అని నానా బూతులు ఏవైతే గతంలో తిట్టినావో వాటిని కవర్ చేసుకోవడానికి ఈరోజు చాలా కష్టపడి వాళ్ళ ప్రాపకం కోసం నేను చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ కనిపెట్టిండట ఇక నీకు నీకు ఎంత తెలివి ఉందో దీన్ని బట్ట చెప్పవచ్చు అయ్యా రేవంత్ రెడ్డి గారు నీకు తెలియదు దరిద్రం ఏంటంటే నీకు తెలియదు అన్న విషయం కూడా తెలియదు నీకు ఎవడు చెప్తే ఈ నవ్వు కంప్యూటర్ కనిపెట్టింది రాహుల్ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ కాదు నాయన చార్లెస్ బ్యాబేజ్ అన్నట్టు ఆయన పాపం ఆయన కనిపెట్టి ఆయన బాధపడుతున్నాడు ఎక్కడ ఉన్నాడు కానీ ఆయన ఆత్మ అది బాధపడతా ఉన్నది రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి కంప్యూటర్ పరిచయం చేసినట్టాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ పరిచయం లేదు చేయలేదు భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై ఐదులోనే టాటా గ్రూప్ వాళ్ళు టాటా గ్రూప్ వాళ్ళు బొంబాయిలో మొట్టమొదటి కంప్యూటర్ను వాళ్ళు తీసుకొచ్చినారు ఇది నీకు తెలియదు ఆ రోజు రాజీవ్ గాంధీ గారికి పదేళ్ళలో పన్నెండేళ్ళు ఇది నీ తెలివి ఇది నీకున్న పరిజ్ఞానం